ఒకప్పుడు హైదరాబాద్ నగరంలోని ఒక చిన్న ఇంట్లో మణి అనే ఒక పిల్లి నివసించింది. మణి సాధారణ పిల్లుల కంటే భిన్నంగా మాట్లాడగలిగే అద్భుతమైన శక్తిని కలిగి ఉంది. ఆమె మాటలు మానవులకు సైతం అర్థమయ్యే విధంగా ఉండేవి. అయితే మణి తన దగ్గరున్న శక్తిని ఎవరికీ తెలియజేయకుండా జాగ్రత్తగా ఉండేది. మణి తన ఇంటి చుట్టూ తిరుగుతూ ప్రజల మాటలు వింటుండేది. మణి గమనించిన విషయాలన్నీ ఆమె మనసులో నమోదు చేసుకునేది. ఒకరోజు మణి తన ఇంటి సమీపంలోనున్న పార్కులో తిరుగుతూంటుంది. అప్పుడే మణి ఒక అనుమానాస్పదమైన సంఘటనను గమనించింది. పార్కులోని చెట్ల కింద ఒక వ్యక్తి మరొకరితో గొడవ పడుతున్నాడు. ఆ వ్యక్తి చేతిలో ఒక ప్యాకెట్ ఉంది. మణి ఆ వ్యక్తిని గమనిస్తూ అతని మాటలు వింటుంది. మణికి వాళ్లపై అనుమానం కలిగింది. ఆ వ్యక్తి చేతిలో ఉన్న ప్యాకెట్లో ఏముందో మణికి తెలుసుకోవాలనిపించింది. మణి ఆ వ్యక్తినే గమనిస్తూ అతను ప్యాకెట్ను ఎప్పుడు వదిలిపెడతాడో అని ఎదురుచూసింది. కొన్ని రోజుల తర్వాత మణికి అవకాశం వచ్చింది. ఆ వ్యక్తి ప్యాకెట్ను ఒక పొదల మధ్య వదిలిపెట్టాడు. మణి వెంటనే అక్కడికి వెళ్లి ప్యాకెట్ను తీసుకొచ్చింది. మణి ప్యాకెట్ను తెరిచి లోపల ఉన్న వస్తువును చూసి ఆశ్చర్యపోయింది. ప్యాకెట్లో కొన్ని మాత్రలు కనిపించాయి. ముందు మణికి ఆ మాత్రలు ఏమిటో అర్థం కాలేదు. దాంతో మణి వాటిని అలా చూస్తూ ఉండిపోయింది. అప్పుడే మణికి అవి మాదక ద్రవ్యాలేమో అని అనుమానమొచ్చింది. వెంటనే మణి తన ఇంటి యజమాని దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పింది. అయితే యజమాని మణి మాట్లాడడం చూసి ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత అతను పోలీసులకి ఫోన్ చేసి ఆ ప్యాకెట్ గురించి చెప్తాడు. వెంటనే పోలీసులు మణి యజమాని ఇచ్చిన సమాచారాన్ని పరిశోధించి ప్యాకెట్ను తీసుకువెళ్లారు. వారు ప్యాకెట్లో ఉన్న మాత్రలను పరీక్షించి అవి మాదక ద్రవ్యాలేనని నిర్ధారించారు. పోలీసులు మణి యజమానికి ఫోన్ చేసి మాదక ద్రవ్యాల గురించి సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తారు. అప్పుడే మణి యజమాని పోలీసులతో వాళ్లు రోజు మా ఇంటి దగ్గరున్న పార్కులోకి వస్తారని చెప్తాడు. మరుసటి రోజు పోలీసులు పార్కు దగ్గరికి వచ్చి వాళ్ళని పట్టుకుంటారు. వాళ్ళని పట్టించినందుకు పోలీసులు మణి యజమానికి ధన్యవాదాలు చెప్తారు. అప్పుడు మణి యజమాని పోలీసులతో మీకు సహాయం చేసింది నేను కాదని, ఇదిగో ఈ పిల్లే వీళ్లని పట్టుకోవడంలో సహాయం చేసిందని చెప్తాడు. ఆ మాట విన్ని పోలీసులు షాకైపోతారు. ఆ తర్వాత పోలీసులు మణికి కృతజ్ఞతలు చెప్తారు. తన యజమాని మణి దగ్గరున్న శక్తి గురించి బయటికి చెప్పాలనుకోడు. ఈ విషయం ప్రపంచానికి తెలిస్తే మణికి చాలా ఇబ్బందులు ఎదురవుతాయని మణి యజమాని భావిస్తాడు. చాలా తెలివిగా క్రిమినల్స్ని పోలీసులకి పట్టించిన మణిని అభినందిస్తూ తన ఫోటోను పేపర్లో వేయడం జరుగుతుంది. దాంతో హైదరాబాద్ సిటీ మొత్తం మణి పేరు మరుమోగిపోతుంది.